అసలు ఎంత మోసపోతున్నారో తెలుసా మీరు ఆ పథకాల డబ్బులు ఎవరివి మీవి ప్రాజెక్టుల డబ్బులు అవి మీవే ఈ బాధలన్నీ ఎవరివి మీవే పెన్షన్ల డబ్బులు అవి మీవే మీ డబ్బులే మీకు ఇస్తున్నారు బటన్ నొక్కడం వస్తే చాలా పరిపాలించేయచ్చా ఏంటి ఒక్కడూ రియాక్ట్ అవ్వట్లేదు అదే ఓటు మాకేస్తే మీకు ఆగరా చెప్తున్నాగా మీకు ఏమా ఏం చెప్పాలో తెలియట్లేదా రా ఏంటిది చంప మీద పచ్చబొట్టు పచ్చబొట్టుగా వేపించుకున్నావా ఇక్కడ పచ్చబొట్టు పొడిపించుకుంటాడా పచ్చపాటిని ఎత్తుతుంటే పిచ్చి కొట్టుడు కొడుతున్నారన్నా అన్న నువ్వైనా చూసి జాగ్రత్తగా మాట్లాడనా అబద్ధాలు చెప్పావంటే నీకు పచ్చబొట్టేస్తారు మీలో మీరు మాట్లాడుకోవడానికి మీటింగ్ ఎందుకురా ఏమిస్తావో చెప్పముందు చూడ తడక మీకేం ఉన్నాయో చెప్పండి అవి తీర్చేస్తా మాకేం లేవు ఏదో ఒకటి ఉంటుందిగా అన్న అన్నీ ఇచ్చాడు బడి డిజిటల్ స్కూల్ మరి పెన్షన్ డైరెక్ట్గా ఇంటికే మీకులా కాదు ఇంకా నువ్వు ఇస్తావనేవన్నీ మా అన్న ఆల్రెడీ ఇస్తున్నాడు కానీ నేను ఇప్పుడు అడుగుతా నువ్వు చెప్పు అడుగు భయమా క్వశ్చన్ నెంబర్ వన్ సంక్షేమ పథకాలు మంచివా కావా కాదు మరి మీరెందుకు ఇస్తామన్నారా రెండోది వాలంటీర్లు మంచోలా చెడ్డోలా వాలంటీర్లు మంచోళ్ళే వ్యవస్థే చెడ్డది అందుకేనా లెటర్ రాసి మరి క్యాన్సిల్ చేయించి మందిని చంపేశారు మేం చేయలేదు అవి మాకు తెలుసులేరా సరే వాలంటీర్లే తప్పైతే మరి మీ వాడు ఎందుకు రా ఉద్యోగాల జీతాలు పెంచుతున్నాడు వీడేంట్రా ఇలా తగులుకున్నాడు చెప్పలేవా ఇంకోటి అడగనా నువ్వు ఉండరా నేను అడుగుతానా భయపడుతున్నాడా చా నాకేం భయం లేదు ఎవరైనా అడగచ్చు అబ్బా సరే సార్ ఇప్పుడు భ్రమరావతిలో ల్యాండ్లు మీ వాళ్ళకి ఎందుకు అమ్ముకున్నారు మా అన్న చెప్తే ఎందుకు ఉడుక్కుంటున్నారు మేమేం అమ్ముకోలేదు ఓ నీ పత్రాలు తిప్పి చూద్దామా ఎవడంత రియల్ ఎస్టేట్ స్కామ్ చేశాడో తెలిసిపోద్ది వద్దులే ఇందాకేదో అన్నావు బటన్ నొక్కడం గురించి ముసలిది కూడా నొక్కుతుంది బటన్ మరి సీఎం ఎందుకు ఓహో అదేమైనా ఫోన్ బటన్ అనుకుంటున్నావా పడితే నొక్కడానికి సరే మీ అన్న డీబీటీ స్కీముల కింద పెట్టిన పెద్ద సైంటిస్ట్ కదా మరి నువ్వు అదే బటన్ నొక్కలేదే అంటే చెప్పలేవు మాకు తెలుసు అదేదో బటన్ నొక్కడం కాదు మా బతుకులు బాగుచూయడానికి మా పిల్లలు చదువుకోవడానికి మా ముసళ్ళు మందులు కొనుక్కోవడానికి నొక్కే బటన్ రాదు ఆ బటన్ నొక్కాలంటే జనాల్ని పట్టించుకుందాం ఏదైనా చేద్దామనే ఆలోచన ఉండాలి మంచి మనసు ఉండాలి అవేమీ మీకు తెలీదు చేసే చిత్తశుద్ధి లేదు ఇది కాదు ఇంకేమైనా అడుగు సరే కాని ఒత్తులపేట ఆ పార్టీని ఒంగో పెట్టారు కదా ఎందుకు ఓహో ఆళ్ళ కొలుపులు ఎక్కడ ఎదిగిపోతారేమోనని భయమా ఆ డగ్గిరి చేర్చుకొని ఆదరించాం బా సార్ మీకే దిక్కు లేదు జనం రారు వాళ్ళను పక్కన పెట్టుకుని వాళ్ళ ఓట్లు కూడా గుర్తించుకుందాం కదా సరే సార్ ఇంకొక క్వశ్చన్ అడుగుతాను ఈ రింగ్ రోడ్ స్కాము స్కిల్ కదా అవి నిజంగా చేశారంటారా మరి సాక్ష్యాలు మీ హామీ లాగా అదేం లేదు చెప్పేది ఎప్పుడు చేయరు చేసే వాళ్ళని చూసి ఓరవలేరు ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేదు జనాలకి మంచి చేసే ఉద్దేశం లేదు ఎంతకేదో అన్నా మా డబ్బులా అవును అవి మా డబ్బులే మరి మీరెందుకు ఇవ్వలేదు మా బతుకులు ఎందుకు బాగా చేయలేదు రే మన డబ్బులు ఆలు తినొచ్చురా మనం తినకూడదు ఏంటా మీరు ఊరుకుంటూ ఉంటే అయ్యో సారీ దోరా మీ బొక్కలు మీకు చూపిస్తే మీకు నచ్చట్లేదా సరే ఆఖరికి వచ్చాను ప్రజలకు మంచి చేసేవాన్ని ఏమంటారు నాయకుడు అంటారు ప్రజల ఆస్తులు తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకునేవాణ్ణి మోసగాడు అంటారు ఇప్పుడు మా ఆరోగ్యం కోసం మా చదువుల కోసం మా బ్రతుకులు బాగుపడడం కోసం మా సుఖం కోసం ఇన్ని పథకాలు పెట్టిన మా జగనన్న మంచోడా లేదా స్కాములు అని చెప్పి ప్రజల డబ్బులు మింగి అబద్ధాలు చెప్పి మీ బాబు మంచోడా అదేం లేదు అబద్ధాలు చెప్పినా మావాడే అన్నా చెప్పాను తీరిందా ఈయనలేదు బాబు నాటకం జగనే అదంతా సరే కాని అన్నా ఇంతలా కష్టపడుతున్నావు కదా నీకు సీట్ ఇస్తారంటావా ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు మొన్నే బాబుగారు ఇలా నా భుజం మీద చెయ్యస్ మరి చెప్పారు నీ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది చిన్నబాబుకు ఫోన్ చేస్తే కూడా అదే చెప్పారు డబ్బులు కూడా రెడీ చేసుకున్నా సీట్ రావాలంటే మనం కూడా డబ్బులు ఇవ్వాలా అన్న మన పార్టీయే కదా తమ్ముడు తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట మన పార్టీకి కులం ఉంది కానీ సీట్లకి వచ్చేసరికే తప్ప కొనాల్సిందే డబ్బులు పంపించాకే ఇక్కడికి వచ్చా బా అదేంటన్నా మన పార్టీ ఏండి మనకి మనకి సిటీ ఒకసారి ఎలాగన్నాయి సార్ చెప్పండి ఇట్లా చేస్తే అసలు అదేంటండి ఒకటి అన్నగా అలా కాదు సార్ నేను ఇచ్చాను సార్ బాబు గారితో ఒకసారి అరే అనా అన్నా అనా ఏమైందనా అన్న అనా దగ్గర నీళ్ళు ఉన్నాయా అయ్యా నీళ్ళు నీళ్ళు అనా అనా అన్నా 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 అనా అన్నా ఏమైందనా ఏమైందనా ఫోన్ వచ్చిందిరా ఎక్కడి నుంచి ఆర్టీ ఆఫీస్ నుంచి ఏమన్నారు సీటు పీకేశారా సీటు అన్న వద్దురా ఇంత విషమి ఊరుకో అన్న సీటు పోతే ఎవరైనా ఇంత ఏడుస్తారా అన్నా రే కోట్లు కోట్లు పోసాన్రా ఇల్లు అమ్మేశా నగలు అమ్మేశా మీ వదిన ఆస్తి పెట్టి అప్పు తెచ్చా పైనుంచి నా ల్యాండ్ పేపర్లు పెట్టి అప్పు చేశా ఇప్పుడు ఏం చెయ్యాలరా దేవుడా అన్నా మన పార్టీలో కూడా ఇంత డబ్బు తింటారా తింటారానా ఎందుకు కొట్టావా అది ఇంకా మన పార్టీ కాదు బొక్క పార్టీ కాదు కులమని గుడ్డిగా పోయి సంఖనాకిపోయాం నమ్మకురా వద్దురా అని చెప్పిన విన్న అదే జగన్ అన్న దగ్గర ఉండున్నా కానీ అట్లీస్ట్ జనాలకి సేవైనా చేసుకునేవాడిని ఇప్పుడు చూడు ఆస్తులన్నీ ఊడిచేశారు అన్నా కొంప మునిగిందన్నా బాబుగారు నొక్కేసిన డబ్బులు క్యాండీడీ తెలిసిపోయింది త్వరగా రండి అన్నా ఎరా ఇంకా ఏడుస్తున్నాడు కోట్లు కోట్లు పోతే ఏడవరా ఏంది పొలం పేరు చెప్పి ఎన్నిసార్లు మోసం చేసిన బుద్ధి రాదురా వెన్నుపోటు ఆ పార్టీ సిద్ధాంతం క్షవరం అయ్యాక వివరం తెలిసి బుద్ధి వచ్చింది మంచి ఇప్పటికైనా మంచిని గుర్తించండి ఎలా వస్తాం మరి ఎవరితో మళ్ళు మన పార్టీ పోయిందన్నారు ఇలా మిమ్మల్ని మన సైకిల్ మీద చూస్తుంటే కడుపు నిండిపోతుంది అందరు ఒకేలాగా మాట్లాడతారా పచ్చి చీర కట్టుకున్న ప్రతిదీ నా పిల్లల్లాగా సైకిల్ ప్రతివాడు ప్రతి మీ పాటి నేనా ఓన్లే బా బాబే కనిపెట్టినట్టున్నాడు సైకిల్ కూడా అంటే అప్పటి మనిషి కదా ఏ సైకిల్ అయినా మా అన్న కిందే ఏంటి తమ్ముడు ఏంటిది తమ్ముడు లేదు తొక్క లేదు జనాలకేం చేయరు కనీసం పార్టీ కోసం సేవ చేసినోడి కోసమైనా ఏమైనా చేయరా అంటే రై ఈ పేరు చెప్పి కోట్లు తిన్నారా అసలు మిమ్మల్ని మెచ్చుకోవాలరా పవర్లో ఉంటే జనాల డబ్బులు పవర్లో లేకపోతే పార్టీలో ఇలా నాలా కష్టపడే వాళ్ళ డబ్బులు పార్టీ సంఖ నాకిపోయినా తినడం మాత్రం ఆపరు అసలు మీరు కదరా సైకోలు శాడిస్టులు మంచి చేస్తున్న జగన్ అంటారేంట్రా హద్దు కాదు పార్టీ మారుతున్నా జనాల్ని దోచే పారాసైట్ల నుంచి జనాల కోసం కష్టపడే జగనన్న పార్టీలోకి వెళ్తున్నా మీ బాబుకి చెప్పుకో ఇన్నాళ్ళు ఎన్టీఆర్ బొమ్మ చూసి పార్టీలో ఉన్నావు ఆయన్ని తొక్కేసి మిమ్మల్ని నమ్మే చూడు నన్ను నేను కొట్టుకోవాలి రాసి పెట్టుకో మళ్ళీ జగన్ అన్నే వస్తాడు జనాలు మళ్ళీ ఫ్యాన్ కే ఓటేస్తారు ఎరా అవ్వలేదా సరే నువ్వు చచ్చిపోయి నువ్వు చోటు చెప్పనా మా జగనన్న మా వాడు మా బస్తీవాడు ఓ లారీ డ్రైవర్కి సీట్ ఇచ్చాడు ఇది కదరా జనాల స్థాయిని పెంచడం అంటే ఏం ఆశించకుండా జనాల్లోనే ఒక నాయకుని గుర్తించి సీడ్ ఇచ్చాడు చూడు అది మా జగన్ అన్నండి ఇదిగా రండి మా క్యాండిడేట్ మీలా కాదు కానీ మీకు కూడా మంచిగా చేస్తాడు అదరా ఈ పనికి ఉండి వదిలేసి మనం కూడా వాళ్ళకి వెళ్ళి ప్రచారం చేసుకుందాం అన్నా నమస్తే గురువుగారు ఉంటానే ఇదిగోండి ఆ